ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క దేవాలయాన్ని బయట ఒక మంచి శిలువ స్వరూపం ఉంది. చూసారా ఎంత అద్భుతంగా ఈ శిలువ స్వరూపం ఉందో. ఈ గుడి బయట భాగం ఇలా ఉంది. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు కూడా కనిపిస్తున్నాయి. ఈ గుడి బయట ప్రదేశం ఇలా ఉంది. కారు పార్కింగ్ ప్లేస్, ప్రజలు ఇలా ఉన్నారు, చెట్లు. ఇక్కడ టైటిల్ ఉంది. ఇక్కడ స్టట్ ఫారాయ్, స్టట్ అంటే సిటీ, ఫారాయ్ అంటే ప్యారిష్, సిటీ ప్యారిష్ లిన్స్. ఇక్కడ కొన్ని ఫోటోలు పెట్టారు. ఫార్ నాహరిస్ట్, నాహరిస్ట్ అంటే న్యూస్, ఫార్ అంటే ప్యారిష్ న్యూస్. ఇది గుడి ఎంట్రన్స్. ఈ 13వ శతాబ్దంలో కట్టిన గుడి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నోటీస్ బోర్డు ఉంది. ఈ ప్రదేశంలో కొంచెం స్టట్ ఫార్ కీర్కి అని పెట్టి కొద్దిగా రాశారు అక్కడ. ఈ విధంగా ఇక్కడ గుడి ఉంది ప్రియులారా. Thank you, God bless you all. ఈ విధంగా బయట సిటీలో బయట ఇక్కడ ఎలా ఉంది ప్రదేశం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించురుగాక. ఆమెన్.